అందరికీ నమస్కారం అండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. నిన్న అక్టోబర్ 5వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 18వ విడత పిఎం కిసాన్ నిధుల విడుదల భాగంలో భాగంగా ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో 2000 రూపాయలనైతే జమ చేశారు. దీనిలో భాగంగా కొంతమంది రైతుల ఖాతాల్లో అయితే జమ అయి ఉన్నాయి, కొంతమంది ఖాతాల్లో అయితే జమ అవ్వలేదు. దీనిపైన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక న్యూస్ను విడుదల చేసింది. వారి న్యూస్ ప్రకారం ఏం చెప్తున్నారయ్యా అన్నట్లయితే, ఎవరైతే ఈకేవైసీ పూర్తయినటువంటి రైతులు ఉన్నారో వారి అకౌంట్లలో మాత్రమే మేము ఈ 2000 రూపాయలనైతే జమ చేశాము. ఇంకా ఎవరైతే జమ కాలేదో వారు వచ్చేసి ఈ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లో అయితే మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తే మీ యొక్క ఆధార్ నంబర్ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసుకోవడం ద్వారా మీరైతే ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఒకవేళ ఎవరికైనా ఈ యొక్క ఇంటర్నెట్, ఈ ఓటీపీ అనేటటువంటి దానిపైన అవగాహన కానీ లేనట్లయితే మీకు దగ్గరలోని మీ సేవా సెంటర్లు కానీ లేదంటే సిఎస్సి సెంటర్కు కానీ వెళ్ళినట్లయితే మీ యొక్క తంబ ప్రింట్తో, అంటే మీ యొక్క చేతి వేలి ముద్రలతో కూడా మీ యొక్క ఈకేవైసీని అయితే పూర్తి చేస్తారు. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకైతే మళ్ళీ డబ్బులు తిరిగి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి లింక్ని అయితే నేను మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. దాని ద్వారా అయితే మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చండి. Thanks అండి. Thanks for watching. Please subscribe my channel.